Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. పిల్లలు గమనించాలి, దేవుణ్ణి బోధించేటప్పుడు, దేవుడు బోధించేటప్పుడు మనం వినాలి. దేవుడు ఎలా బోధించాలి? ఇప్పుడు దేవుడు మన మధ్యలో లేడు కదా అనుకుంటారు మీరు. అదేంది వాక్యముండిన వాక్యమే దేవుడైండు. ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణంగా మన మధ్యలోకి వచ్చాడంట. కాబట్టి వాక్యము వాక్యమై ఉన్నటువంటి యేసే ఈరోజు మనకు బోధిస్తూ ఉన్నాడు. శ్రేష్టమైన చక్కని మార్గాన్ని మనకు బోధిస్తాడంట. కాబట్టి ఆయన వాక్యం వింటూ ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలో మనం గడుపుతూ ఉన్నప్పుడు అద్భుతమైన కార్యాలు మనం చూడగలుగుతాం, ఆశ్చర్యమైన కార్యాలు మనం చూడగలుగుతాం. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దేవుడు శ్రేష్టమైన చక్కని మార్గాన్ని మీకు ఇస్తాడంట. నమ్మిన వారు పొందుకుందరుగాక. దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో శ్రేష్టమైన చక్కని మార్గాన్ని నువ్వు బోధించినందుకు, నడిపించినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.